gongura pachadi దీని రుచి చూడని వాళ్ళు, తెలియని వాళ్ళు, నచ్చని వాళ్ళు ఉండరేమో. అమ్మ చేసే పచ్చళ్ళల్లోకెల్లా నాకు బాగా నచ్చింది ఈ గోంగూర పచ్చడి. చాలా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి ఒక్క ముద్ద తినగానే స్వర్గమే. మనకు తెలియకుండానే నాలుగు ముద్దలు ఎక్కువే తినేస్తాం, అంత బాగుంటుంది. ఈ గోంగూరలో కాల్షియం, ఐరన్ పుష్కలం. రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం. సరే, లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్దామా? ముందుగా పచ్చడి ఎంత కావాలో దాన్ని బట్టి ఇక్కడ గోంగూరని ఒకసారి శుభ్రంగా కడిగి ఉంచుకోవాలి. ఇక్కడ తెల్ల గోంగూర ఉన్నా తీసుకోవచ్చు, లేదా ఎర్ర గోంగూర ఉన్నా ఈ రెసిపీ ట్రై చేయొచ్చు. ఇవాళ అయితే ఒక పెద్ద కట్ట గోంగూరతో రెసిపీ చూసేద్దాం. ఇక్కడ ఈ గోంగూర ఎంత తీసుకున్నా దానికి సరిపడా ఉప్పు కారం వేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయిలో ఒక గుప్పెడు దాకా పల్లీలు వేసుకోవాలి. ఇక్కడ ఈ పల్లీలను ఎక్కువ వేసుకోని అవసరం లేదు. నేను తీసుకున్న పెద్ద గోంగూర కట్టకైతే ఒక గుప్పెడు పల్లీలు సరిపోతాయి. ఆ తర్వాత లో ఫ్లేమ్లో కొద్దిసేపు, మీడియం ఫ్లేమ్లో కొద్దిసేపు ఉంచి ఈ పల్లీలు అనేవి సగం వేగేదాకా వేయించుకోవాలి. చూడండి, పల్లీలు అనేవి ఈ విధంగా సగం వేగిన తర్వాత ఒక చిన్న టీ స్పూన్ దాకా జీలకర్ర, ఒక హాఫ్ టీ స్పూన్ కంటే కొంచెం తక్కువగా మెంతులు వేసుకోవాలి. ఇక్కడ మెంతులు అనేవి మరీ ఎక్కువ వేయకూడదు, చేదొచ్చేస్తుంది. వేసిన జీలకర్ర మెంతులు అనేవి వేగి మంచి స్మెల్ వస్తుంది. అప్పటిదాకా వేయించుకోవాలి లో ఫ్లేమ్లో. ఒక రెండు మూడు నిమిషాలు లో ఫ్లేమ్లో వేయించగా ఈ జీలకర్ర మెంతులు అనేవి రంగు మారి మంచి స్మెల్ అయితే వస్తుంది. ఆ తర్వాత వీటిని చల్లారడానికి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ పల్లీలు చల్లారిన తర్వాత పొట్టు తీసేసుకోవాలి. ఆ తర్వాత అదే కడాయిలో ఒక టూ స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోవాలి. వేసిన ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చిని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. తీసుకున్న గోంగూర తెల్ల గోంగూర అయితే పులుపు తక్కువగా ఉంటుంది. ఇక్కడ తీసుకున్న ఎర్ర గోంగూర పులుపు ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇక్కడ వేసే పచ్చిమిర్చి కూడా కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. ముందు ముందు టమోటా వేస్తాం, ఆ టమోటాలో పులుపు ఉంటుంది, ఈ గోంగూరలో పులుపు ఉంటుంది కాబట్టి ఈ పులుపును మొత్తం బ్యాలెన్స్ చేసేంత పచ్చిమిర్చి ఇక్కడ వేసుకోవాలి. చూడండి, పచ్చిమిర్చి ఈ విధంగా బాగా వేగిన తర్వాత వీటిని చల్లారడానికి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఆ తర్వాత అదే కడాయిలోకి ఆయిల్ లేకుంటే ఒక స్పూన్ దాకా ఆయిల్ వేసి ఇందాక రెడీగా పెట్టుకున్న గోంగూర వేసుకోవాలి. ఆ తర్వాత ఈ గోంగూర మొత్తం కొంచెం మెత్తబడి ఆకు దగ్గర పడేంత వరకు మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. అడుగు అనేది మాడకుండా ఈ విధంగా కలుపుకుంటూ ఒక మూడు నాలుగు నిమిషాలు వేయించగా ఫైనల్గా ఆకు అనేది ఈ విధంగా తయారవుతుంది. ఆ తర్వాత ఆకు ఇంకొంచెం దగ్గర పడేంత వరకు ఒక రెండు మూడు నిమిషాలు లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇక్కడ ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదు. ఆకు మగ్గిన తర్వాత ఈ ఆకు అనేది కొంచెం దగ్గర పడేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. చూడండి ఈ విధంగా. ఆ తర్వాత ఒక మీడియం సైజు టమోటాను ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. వేసిన టమోటాను కూడా లో ఫ్లేమ్లోనే ఈ టమోటా మొత్తం మగ్గేంత వరకు అడుగు అనేది అంటకుండా ఈ విధంగా కలుపుకుంటూ వేయించుకోవాలి.
వేసిన టమోటా ఈ విధంగా మెత్తగా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ గోంగూర చల్లారడానికి పక్కన పెట్టుకోవాలి. గోంగూర టమోటా చల్లారేలోపు ఇందాక వేయించుకున్న ఈ పల్లీల నుండి పొట్టు తీసేసి ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇందాక వేయించుకున్న జీలకర్ర మెంతి ఫస్ట్ గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ వేసిన జీలకర్ర మెంతి కొంచెమే ఉన్నాయి కాబట్టి ఇవి మరీ మెత్తగా అయితే గ్రైండ్ అవ్వవు. వీటితో పాటు పల్లీలను కూడా వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవచ్చు. ఒక మూడు దాకా తొక్క తీసిన వెల్లుల్లి రెబ్బలు, ఇందాక వేయించుకున్న పచ్చిమిర్చితో పాటు వేయించుకున్న పల్లీలు, వేయించుకున్న గోంగూర టమోటా వేసుకోవాలి. పల్లీలు గోంగూరతో పాటు వేస్తే గ్రైండ్ అవ్వవు అనుకుంటే ఇందాక చెప్పాను కదా, జీలకర్ర మెంతితో పాటు ఫస్ట్ గ్రైండ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత మిగిలినవన్నీ వేసుకోవచ్చు. రుచికి సరిపడా సాల్ట్ కూడా వేశాక వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అన్నీ సమంగా మెదగడానికి ఈ విధంగా ఒకసారి బాగా కలిపిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. నీళ్లు వేయకుండానే గ్రైండ్ చేసుకోవాలి. అవసరమైతేనే ఒకటి లేదా రెండు స్పూన్లు మాత్రం వేసుకోవచ్చు. నీళ్ళు అనేవి ఏ మాత్రము అవసరం లేకుండా గ్రైండ్ చేసుకుంటేనే పచ్చడి టేస్ట్ అనేది బాగుంటుంది. మరీ మెత్తగా కాకుండా చూడండి, ఈ మాత్రం గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేశాక ఉప్పు, కారం, పులుపు ఈ స్టేజ్లో సరిచూసుకోవచ్చు. గోంగూర అనగానే పులుపు ఉంటుంది కాబట్టి ఆ పులుపును బ్యాలెన్స్ చేసేంత కారం, ఉప్పు పడాలి. అప్పుడే ఆ పచ్చడి టేస్ట్ అనేది బాగుంటుంది. అంతా ఓకే అనుకున్నాక ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని దీనికి పోపు గట్రా ఏం అవసరం లేదు. కొత్తిమీర, పచ్చి ఉల్లిపాయతో సర్వ్ చేసుకోవచ్చు. వేడి వేడి అన్నంలోకి చాలా చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి. సరే అయితే మరో సింపుల్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.